కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, స్వాతంత్ర ఫెడరేషన్స్ అసోసియేషన్ల joint platform of trade unions పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో జమ్మికుంట మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్ల అమలును రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి, కాంట్రాక్టు విధానం రద్దు చేసి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలి, బోనస్ ఈఎస్ఐ చట్టాలలో వేతన సీలింగ్ పరిమితిని పెంచాలి, తెలంగాణ రాష్ట్ర రెండవ పీఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలి, మున్సిపల్ శాఖలోని వివిధ విభాగాలలో పనిచేస్తున్న వారి చదువు మరియు వృత్తి నైపుణ్యతను గుర్తించి జవాన్లుగా, డైరెక్టర్లుగా, శానిటరీ ఇన్స్పెక్టర్లుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా మొదటి ప్రాధాన్యత ఇచ్చి ప్రమోషన్లు కల్పించాలి, కార్మికులు మరణిస్తే దహన ఖర్చుల నిమిత్తం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి, వయసు పైబడిన అనారోగ్యానికి గురైన చనిపోయిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యులకు అవకాశం ఇవ్వాలి, స్వచ్ఛ ఆటో హార్టికల్చర్ హరితహారంలో పనిచేస్తున్న కార్మికులను మున్సిపల్ కార్మికులుగా గుర్తించాలి, కొత్తగా నియమించుకున్న కార్మికులకు పాత కార్మికులతో సమానంగా పదహారు వేల ఆరు వందల రూపాయల వేతనం చెల్లించాలి. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దొడ్డే సంజీవ్, ఉపాధ్యక్షులు కోమల్ల రవి, ప్రధాన కార్యదర్శి మోత రమేష్, కోశాధికారి దూడపాక నరేందర్ మరియు కార్మిక సంఘం నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక మరి పెద్ద ఎత్తున రైతులకు, కార్మికులకు, వ్యవసాయ కూలీలకు, పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పడే విధంగా వాళ్ళ యొక్క దోపిడీ కొనసాగిస్తుంది. అదే విధంగా ఏదైతే స్వాతంత్రం రాకముందుకే కార్మిక చట్టాలు సాధించుకున్నటువంటి చరిత్ర కార్మిక వర్గానికి ఉంది. ఇవాళ కార్మిక చట్టాలు ఇరవై ఆరు చట్టాలను నాలుగు లేబర్ కోడ్గా తీసుకొచ్చి ఒక పక్క పని గంటలు పెంచుతూ, మరో పక్క నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ, మరో పక్క ఉద్యోగ భద్రత లేకుండా, మరో పక్క కనీస వేతనాలు లేకుండా ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఈ మూడోసారి అధికారంలోకి వచ్చినాక బీజేపీ ప్రభుత్వం వల్ల ప్రజలకు నష్టం జరిగింది తప్పితే లాభం జరిగింది లేదు.